హలో అండి, అందరికీ నమస్తే. అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కుందన్పల్లిలో ఉన్నటువంటి విఆర్ఆర్ ఎస్ఆర్ నగర్ అనే గేటెడ్ కమ్యూనిటీ HMDA వెంచర్లో మనకి విల్లా ప్లాట్స్ అనేది సేల్కి ఉన్నాయి. సో దీనికి సంబంధించిన పూర్తి విషయాలు అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ మీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఈ వెంచర్లో మనకి ప్లాట్స్ వచ్చేసరికి మినిమం 133 గజాల నుంచి స్టార్టింగ్ అనేది అవుతుందన్నమాట. 200 గజాలు కానీ 400 స్క్వేర్ యార్డ్ కానీ మనకి ఎంత కావాలంటే అంత మనకి అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇక్కడ రోడ్స్ వచ్చేసరికి మనకి 30 feet and 40 feets roads అనేవి ఉన్నాయన్నమాట. సో రోడ్స్ చుట్టూ కూడా చూసుకోవచ్చు, అవెన్యూ ప్లాంటేషన్ అనేది చేసి ఉన్నాయి. అలాగే చూసుకున్నట్టయితే మనకి స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ కనెక్షన్ కానీ, వాటర్ కనెక్షన్ కానీ మనకి అన్ని ఫెసిలిటీస్ అనేవి దీంట్లో ఉన్నాయన్నమాట. మున్సిపల్ వాటర్ అయితే మనకి 24/7 మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఈ వెంచర్ వచ్చేసరికి మనకి 30 ఎకరాల్లో ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ 50+ ఫ్యామిలీస్ ఆల్రెడీ స్టేయింగ్ ఉన్నారు. చూసుకోవచ్చు, చుట్టుపక్కల కూడా హౌసెస్ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అందరు కూడా ఫ్యామిలీస్ అనే వాళ్ళు ఇక్కడ ఉన్నారనమాట. నైబర్స్ చాలా మంది ఉంటారు ఇక్కడ. సో ఈ వెంచర్లో వచ్చేసరికి మనకి క్లబ్ హౌస్ ఉంటుంది, పార్క్స్ ఉంటాయన్నమాట. చుట్టుపక్కల 4 మూలల 4 పార్కులు అనేది ఉంటుంది. గణేష్ మండపం ఉంటుందన్నమాట. జిమ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. 24/7 సెక్యూరిటీ అవైలబుల్ ఉంటుందన్నమాట. అలాగే వెంచర్ చుట్టూ కూడా కంపౌండ్ వాల్ అనేది ఉంటుందన్నమాట. సెక్యూరిటీ మనకి 24/7 సెక్యూరిటీ అనేది ఉంటుంది. అలాగే తీసుకున్నట్టయితే మనకి ప్లాట్ రేటు వచ్చేసరికి 29,900 కోట్ చేస్తున్నారు. ఇది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ వెంచర్ వచ్చేసరికి అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కుందన్పల్లి విలేజ్కి ఆనుకొని ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ORR exit 8కి లోపల మనకి వస్తుంది. ఇది ORR exit 8 నుంచి మనకి ఇన్సైడ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మనకి ECIL నుంచి 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి ఈ వెంచర్ అనేది ఉంటుందన్నమాట. ఈ వెంచర్కి దగ్గరలో మోర్ దెన్ 5 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మంచి మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ అనేది చుట్టుపక్కల ఉంటాయన్నమాట. సో చూశారు కదా, ఈ లేఅవుట్ పేరు వచ్చేసరికి VRR SR Nagar. దీంట్లో వచ్చేసరికి మనకి మినిమం 133 గజాల నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 29,900 అనేది స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ వెంచర్లో ఎవరైతే ప్లాట్లు కనుక ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 1 ఇయర్ EMI అనేది కంపెనీ భరిస్తుంది. అన్ని గవర్నమెంట్ బ్యాంకులలో కానీ ప్రైవేట్ బ్యాంకుల నుంచి కానీ లోన్స్ అనేది తీసుకోవడానికి అవైలబిలిటీ అయితే ఉంటుంది. ప్లాట్ మీద మనకి 70 to 80% మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే వెంచర్లో రోడ్స్ వచ్చేసరికి మనకి 30 ఫీట్ 40 ఫీట్స్ రోడ్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. రోడ్స్కి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ కూడా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసరికి డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అనేది మనకి దీంట్లో ఉంటుంది. సో మీరు కనుక ప్రాపర్టీ కనుక తీసుకుంటే దీంట్లో మిడిల్ పర్సన్ ఎవరు లేరు. డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మీ కనుక ప్రాపర్టీ ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న ఓనర్కి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ మీరు ఓనర్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎలాంటి మిడిల్ పర్సన్ అనేది దీంట్లో లేరనమాట. డైరెక్ట్ ఓనర్ సిట్టింగే ఉంటుంది.